నమస్తే, welcome to D B C news Telugu. ప్రతిక్షణం ప్రజల పక్షం, సమస్య ఏదైనా ముందుండి మాట్లాడే ఏకైక channel D B C news Telugu. Siddipet జిల్లా నంగునూరు మండలం ముండ్రాయి గ్రామానికి సంబంధించిన లక్ష్మీ టౌన్షిప్లో కబ్జా గురి అయినట్టుగా మన దృష్టికి తెచ్చారు. మరిన్ని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ప్రస్తుతం అయితే ముండ్రాయి గ్రామ శివార్లో లక్ష్మీ టౌన్షిప్ దగ్గర ఉన్నాము. ఆ యొక్క బాధితులు అయితే ఇక్కడ ఈ యొక్క టౌన్షిప్ దగ్గర ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, నీ పేరేం పేరు?
నా పేరు లింగం, దువ్వలలింగం.
ఏం అసలు నీ సమస్య ఏంది అసలు?
నా సమస్య ఏంది, చిన్నప్పటి నుండి ఆనంగా పానాది ఉండే, ఇక అట్నో ఇట్నో పోయినాం.
శివార్సందులకే
ఇంత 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 మాట్లాడుకున్నా మాట్లాడుకున్నా అన్న దాని మీద అటు అయితే గోడ పెట్టిర్రు. గోడ పెడితే మేము అక్కడ మూల కూల కొట్టినాం. కూల కొడితే కూడా ఒకరి మధ్య ఒలిరే పడ్డది ఒలిరే పడ్డది ఒలిరే పడితే కూడా మాట్లాడదాం తీ అన్నారు. మా సర్పంచ్ కూడా కలిసినాం, మా సర్పంచ్ కూడా వాళ్ళు కలిసిర్రు. చెప్పినాం, చెప్తే వత్తంతి అన్నారు, చూత్తంతి అన్నారు. ఇక అసలు వాళ్ళకు రాలే. ఎప్పుడో వాళ్ళ టైం ఉన్నప్పుడు వచ్చిర్రు, చూసిర్రు, పోయిర్రు. ఇక మళ్ళీ ఇక అది మేమే తీసేసుకున్నాం, పక్కకు తీసేసినాం పక్కకు తీసేసినాం. ఇక అదే తసిన పదాలు నడుస్తా ఉన్నాయి ఇప్పటికీ. అవే ఏది క్లియర్ అయింది లేదు.
ఇప్పుడు మీ జాగా ఎంత కబ్జా గురైంది ఈ టౌన్షిప్లో?
ఎకరం ఒక గుంట.
ఎకరం ఒక గుంట,
ఎకరం ఒక గుంట.
ఒక ఎకరం ఒక గుంట.
ఓకే, వాళ్ళకు కొడుకున్నారు. అంటే ఈయన కొంచెం అన్ఎడ్యుకేటెడ్ కాబట్టి ఇంకా పూర్తి డీటెయిల్ కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, నీ పేరేం పేరు?
నా పేరు దువ్వల రాజు. నంగు
అసలు ఏం జరిగింది, సమస్య ఏంది, అసలు ఏం జరిగింది?
ఇక్కడ మన Lakshmi mega township venture D T C P. ఇక్కడ ఇందులో మనకు ఎకరం ఒక గుంట రావాలి. అయితే వాళ్ళు ఏం చేసిర్రంటే చుట్టూ కాంపౌండ్ పెట్టుకున్నారు. కొద్దిగా మబ్బ పెట్టి ఇది చేసి ఏదోటి చెప్పి ఎకరం ఒక గుంట చుట్టూ వాళ్ళు తీసుకున్న దాని చుట్టూ మొత్తం కాంపౌండ్ వాళ్ళు పన్నెండు అడుగుల గోడ పెట్టిర్రు. ఇందులో నుంచే కూడా వెల్కటూరు టు ముండ్రాయి శివారు సందుల కంచి అక్కడ సాయి చేరువ అని ఉంటుంది. సాయి చీరలకు వెనకట గొర్రెలు బర్రెలు గిట్లా నీళ్ళకు పోవు, అది కూడా ఇళ్ళకే కలుపుకున్నారు.
ఓకే,
ముసలా రోడ్కి వెళ్ళు
అంటే అటు ఇంకా స్థానికంగా ఎంతమంది రైతుల పొలాలు ఉంటాయి అక్కడ?
ఉంటాయి, ఎల్లంబాయలు చాలా మంది ఉంటారు.
అటొక పది పన్నెండు మంది దాకా ఉంటారు, పది పది పన్నెండు మంది దాకా ఉంటారు, చాలా మంది ఉంటారు.
అంటే వాళ్ళు ఏమన్నా అడిగారా లేదా మీతో పాటుగా వాళ్ళు ఏమన్నా?
వాళ్ళు అడిగారు కానీ ఎవరు అంత రెస్పాన్స్ అయ్యారు. ఎందుకంటే ఇక వాళ్ళు వీళ్ళకి వచ్చారు, వీళ్ళ దగ్గర పైసలకైనా దేనికైనా వాళ్ళకి అన్నిటి ప్రకారం వాళ్ళు అన్నిటికీ బలంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ జోలికి మనం పోయినా కానీ ఏమైనా ఇబ్బంది అవుతుంది, ఎందుకు వాళ్ళ జోలికి మనం పోవుడు అని అట్లా ఆగుతుర్రు.
అంటే మిమ్మల్ని ఎప్పుడైనా బెదిరింపులకు గురి చేశారా?
బెదిరింపులకు కూడా గుడి గురి చేసిర్రు. ఒకనాడు కూడా నైటు కొట్టిపిచ్చిర్రు. ఒకనాడు
మరి కేసు ఏమైనా పెట్టావా లేదా కొట్టినందుకు?
కేసు అంటే కేసు పెట్టకముందే ఊళ్ళోనే మాట్లాడారు, తప్పైందని కాలు మొక్కించి అది చేయించారు.
సరే, కొట్టినందుకు తప్పైంది అన్నారు, మరి మీ భూ సమస్య ఎట్లా?
భూ భూ సమస్య అది అట్లే నడుస్తుంది, ఎటువంటి అధికారులు కూడా పట్టించుకుంటలేరు.
అంటే స్థానిక పోలీస్ స్టేషన్ కానీ లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఏమైనా ఫిర్యాదు చేశారా మీకు జరిగిన అన్యాయం గురించి?
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినాము. అక్కడికి వెళ్తే మీ మీద కేసు చేస్తామని పోలీసు వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తారు. మేము కూడా కంప్లైంట్ ఇస్తాం, మీరు కూడా వాళ్ళ మీద చేయండి, మా జాగా వాళ్ళు కబ్జా గురి చేసుకున్నారు అని చెప్తే పోలీసు వాళ్ళు కూడా మీ మీద
ఎందుకు మీ దగ్గర కాగితాలు ప్రూఫ్స్ ఉన్నాయి కదా, ప్రూఫ్ చూపించినాక మీ మీద ఎందుకు?
ఉన్నాయి. సాదా బైనం
సాదామైన వల్ల ఉందా?
సాదా బైనం పేపర్లు వెనకట రాసిచ్చినవి ఉన్నాయి.
ఓకే.
సాదా బైనం పేపర్లు వెనకట రాసిచ్చినవి ఉన్నాయి. దాని ప్రకారం చేయన్నా ఏ వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ అవుతలేరు. ఇక్కడ మన డిటీసీపీ siddipet డిటీసీపీ ఆఫీస్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాం, వారు కూడా ఎటువంటి రెస్పాన్స్ కాలే. వాళ్ళ డిటీసీపీ నమూనా ప్రకారం అయినా కానీ గోడలు కట్టనీకి వేరే ల్యాండ్ కలుపుకోనికి అలా లేకుండా ఉన్నది. వాళ్ళని అడిగితే కూడా వాళ్ళు డిటీసీపీ వాళ్ళు కూడా ఎవరు రెస్పాన్స్ అవుతలేరు.
అంటే ఏమంటున్నారు ఫైనల్గా? ఇప్పుడు ఒక మాజీ సర్పంచ్గా తెలిసింది, ఇప్పుడు ఈ టౌన్షిప్ ఏర్పాటు చేసి మాజీ సర్పంచే కదా, ఏం పేరు?
ఆయన పేరు కమలాకర్ రెడ్డి మాజీ సార్.
కమలాకర్ మాజీ సర్పంచేనా? ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు?
ప్రజెంట్ ఏం హైదరాబాద్ ఉంటాడు ఇంకా అంతే.
ఇప్పుడు ఫైనల్గా ఏం కోరుకుంటున్నావు?
ఏం లేదు, మనది ఎకరం ఒక గుంట రావాలి. అలాగే కొలిపించుకుందామని అంటే వాళ్ళు ముంగటికి వస్తలేరు. ఇన్ని రోజులు ఏం చేసినా కొలిపించుకుందామంటే ముంగటికి వస్తలేరు. ఇక కొలిపించుడు వద్దంటారు.
ఎందుకలా?
బయట ఎకరం ఒక గుంట బయట పడుతుందని వద్దంటారు కొలిపించుకుందామంటే.
దాదాపుగా ఈ వెంచర్లో ఎన్ని ప్లాట్లు చేసి ఉంటారు? అంటే అందులో మీ ఎకరం కూడా ఉంది కదా, దాదాపు ఎన్ని ప్లాట్లు ఇక్కడ చేసి ఉంటారు?
మాది ఎకరం ఎకరం ఒక నూట డెబ్బై రెండు నూట డెబ్బై రెండు దాకా ఉన్నాయి ప్లాట్లు.
ఇప్పుడు అది ఇంకా చేయలే.
ఇంకా ఎకరా ఎకరం ఒక గుంట మనది ఉంది కదా, అందులో కూడా చేసిర్రు, ప్లాట్లు చేసిర్రు.
సరే, ఇప్పుడు తక్షణం మీరు ఏం కోరుకుంటున్నారు అనేది ఫైనల్ చెప్పండి
మాకేం లేదు, మాది దయచేసి అందరికీ తెలియజేయమనగా మాకు ఎకరం ఒక గుంట మాకు ఇప్పించగలరు అని ఆఫీసర్లను కోరుతున్నాం.
గట్టిగా.
స్థానికంగా ఉన్న మా ఎమ్మెల్యే గారు కానీ, మినిస్టర్ గారు కానీ, ఆఫీసర్లు కానీ, ప్రజలు కానీ ఎవరైనా మాకు ఎస్సీలం దళిత కుటుంబాల నుంచి వచ్చినాం కాబట్టి మాకు అన్యాయం కాకుండా న్యాయం చేయాలని అందరినీ కోరుతున్నాం.
చూసుకోవచ్చు ఇక్కడ దువ్వల లింగం ఫ్యామిలీ అయితే అంటే చాలా రోజుల క్రితం నుంచి వీళ్ళు కబ్జాలో ఉన్నారు. అంటే వీళ్ళ విధి పరిస్థితులు బాగలేక కూడా వాళ్ళు అన్యాయం జరిగినట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఎకరం ఒక గుంటనైతే ఈ లక్ష్మీ టౌన్షిప్లో వాళ్ళు కబ్జా చేసినట్టుగా చెప్తున్నారు.
డిటిసి.
తక్షణమే దీనికి సంబంధించిన అధికారులు వెంటనే విచారణ చేపట్టి కూడా తగు న్యాయం చేయాలని కోరుతున్నారు. కెమెరామెన్ రమేష్తో Bhupathi, D B C news Telugu, Siddipet.